సిండికేట్లకు సంబంధించిన లూటీ పైన మన డ్రైవ్ కంటిన్యూ అవుతుంది. ఆ బ్రేకింగ్ ఒకసారి చూద్దాం. ఎన్డీఏ 3 గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి జమిలీ ఎన్నికలకు సంబంధించి ఎప్పటికప్పుడు దాని మీద చర్చలు జరుగుతూనే ఉన్నాయి. దాని మీద చిన్నపాటి లీకులు మనం వినిపిస్తూనే ఉన్నాయి. ఫైనల్గా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం కోరుకున్నట్టుగా జమిలీ ఎన్నికలను నిర్వహించేందుకు అవసరమైన మొదటి స్టెప్ని వాళ్ళు క్రాస్ చేసినట్టుగా మనకు అనిపిస్తుంది. జమిలీ ఎన్నికల బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపినట్టుగా మనకు తెలుస్తుంది. సో ఇది ఆమోదం జరిగిన తర్వాత పార్లమెంట్లోని ఉభయ సభల్లోనూ దీన్ని ప్రవేశపెట్టాలి. ప్రవేశపెట్టిన తర్వాత మొదటగా లోక్సభలోను ఆ తర్వాత రాజ్యసభలోనూ దీనికి ఆమోదం లభించాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగా ఈ రెండు సభల్లోనూ ఈ సమావేశాల్లోనే బిల్లును ప్రవేశపెట్టి ఆ బిల్లును ఆమోదింపజేసుకొని ఆ ఫర్దర్ ప్రొసీజర్ ముందుకు వెళ్ళాలనే ఆలోచనలో బీజేపీ ప్రభుత్వం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. దీనికి తగ్గట్టుగా గతంలోనే రామ్నాథ్ కోవింద్తో ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ కొన్ని సిఫార్సులను ప్రభుత్వానికి అప్పచెప్పింది. ఆ ప్రభుత్వానికి ఇచ్చిన సిఫార్సులను మొత్తం చూసిన తర్వాత ఇక మనం జమిలీ ఎన్నికలకు వెళ్ళడం అన్నది అనివార్యం, ఇక వెళ్లాల్సిన పరిస్థితి ఉంది, వెళ్లాల్సిన అవసరం ఉందనే విధంగానే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఆ నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే మాత్రం ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పటి నుంచో కోరుకుంటోంది జమిలీ ఎన్నికలు నిర్వహించడం ద్వారా దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. అలా జరగడం ద్వారా దేశ ఖజానాకు లాభం జరుగుతుంది, అలాగే అభివృద్ధిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటుంది అనే ఒక ఆలోచన ఉన్న నేపథ్యంలో అటువైపుగా మొదటి స్టెప్ పడినట్టుగా మనకు తెలుస్తోంది. అందులో భాగంగానే జమిలీ ఎన్నికల బిల్లుకు సంబంధించి ఆ కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆ తర్వాత ఇక రెండు సభల్లోనూ దాన్ని ప్రవేశపెడతారు. ప్రవేశపెట్టిన తర్వాత రెండు సభల్లోనూ ప్రస్తుతానికి సాధారణ మెజారిటీ ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది కాబట్టి అది ముందుకు వెళ్ళడంలో పెద్దగా ఇబ్బంది కలిగే అవకాశం అయితే లేదు. బట్ అదే సందర్భంలో దీనికి కొన్ని రాజ్యాంగ సవరణలు అవసరం ఉన్నాయి. ఆ రాజ్యాంగ సవరణలను చేపట్టే క్రమంలో మూడింట రెండొంతుల మెజారిటీ ఎన్డీఏ ప్రభుత్వానికి అవసరం ఉన్న నేపథ్యంలో ఏ పార్టీలు కలిసి వస్తాయి, ఏ పార్టీలు వీటిని వ్యతిరేకిస్తాయి అనే ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా మనకు ఇప్పటికే వినిపిస్తుంది. దానికి తగ్గట్టుగానే విధి విధానాలు ఏముండబోతున్నాయి, ఏ రాష్ట్రాలకు మొదటి విడతలో ఎన్నికలు జరిగే అవకాశం ఉంది, మొదటిసారి జమిలీ ఎన్నికలు చేపట్టే నేపథ్యంలో ఈ మధ్యకాలంలోనే ఎన్నికలు జరిగిన రాష్ట్రాలకు పరిస్థితి ఎలా ఉంటుందని కొన్ని ప్రశ్నలు అయితే సామాన్య ప్రజల్లో ఉన్నాయి. బట్ ఏదేమైనా సరే జమిలీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి బీజేపీ పార్టీ అనుకుంది. దానికి తగ్గట్టుగా కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళింది. అందులో భాగంగానే రామ్నాథ్ కోవింద్తో ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్టును బేస్ చేసుకొని ఇవాళ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. రైట్, ఇదే విషయానికి సంబంధించిన మరింత విశ్లేషణ అందించేందుకు, మరిన్ని వివరాలు అందించేందుకు మా ప్రతినిధి రాజిరెడ్డి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజిరెడ్డి, జమిలీ ఎన్నికలు అన్నది ఎప్పటి నుంచో ఎన్డీఏ ప్రభుత్వం కానివ్వండి, బీజేపీ పార్టీ కానీ ఎప్పటి నుంచో కోరుకుంటోంది. దానికి తగ్గట్టుగానే నిర్ణయం తీసుకోవాలన్న ప్రయత్నం చేసింది. సో ఇవాళ నిర్ణయం తీసుకుంది, కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిన తర్వాత ఇక ఇది బిల్లుగా మారి గెజెట్గా మారడానికి మధ్యలో ఏమేమి ప్రొసీజర్ ఉంది?
బీజేపీ మొదటి నుంచి చెప్తుంది జమిలీ ఎన్నికలకు వెళ్తే బెటర్ ఉంటుంది, జమిలీ ఎన్నికలే వెళ్ళాలి, ఎందుకంటే మీరు అన్నట్టుగా రాష్ట్ర ఖజానాకు గండిపడదు, అంతేకాకుండా అభివృద్ధి పనులకు ఆటంకం కలగదు. పదే పదే ఎన్నికలు జరిగితే అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది, అదేవిధంగా రాష్ట్ర ఖజానాకు కూడా గండి పడుతుంది, దేశ ఖజానాకు గండి పడుతుంది. వివిధ రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగితే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నికల ఖర్చు అవుతుంది, ఈ అదనపు ఖర్చు అంతా తగ్గించుకోవాలి. అంతేకాకుండా ఎన్నికల కోళ్ల పేరుతో రకరకాలుగా ఈ ఎన్నికలకు కోళ్ళు వెళ్తున్న నేపథ్యంలో అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మొదటి నుంచి బీజేపీ నినాదం ఒకటే ఉంది, స్థానిక సంస్థల ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి జరగాలనేది కూడా బీజేపీ పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లి ఎన్నికల ప్రచారంలో కూడా పదే పదే జమిలీ ఎలక్షన్స్ వెళ్తామనేది కూడా ఇండికేషన్స్ ఇచ్చింది. ఈ యొక్క నేపథ్యంలో ఈ రోజు కేబినెట్ సమావేశంలో చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. జమిలీ ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఈ యొక్క నేపథ్యంలో ఇక జమిలీ ఎన్నికల్లో సంబంధించినటువంటి ఈ యొక్క బిల్లును పార్లమెంట్ లో పెడుతుంది. పార్లమెంట్ లో పెట్టిన తర్వాత వివిధ పార్టీలకు సంబంధించినటువంటి వాయిస్ ను వింటుంది. మొదటగా అటు కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం తీసుకుంటుంది, మిగతా పార్టీల అభిప్రాయం తీసుకుంటుంది. అయితే జమిలీ ఎన్నికల్లో కి వెళ్ళాలంటే 2/3 మెజార్టీ అవసరం. రాజ్యాంగంలో 6 సవరణల్లో మొదటిది ఈ 2/3 అవసరం. ఆ 2/3 కి సంబంధించి ఎలా ముందుకెళ్లాలనే అంశం పైన కూడా చర్చ చేస్తుంది. అయితే ఇది ఒక ఆలోచన చేస్తుంది, జాయింట్ పార్లమెంటరీ కమిటీకి అప్పజెప్పాలి ఈ యొక్క జమిలీ ఎన్నికలకు సంబంధించింది అనేది కూడా ఒక పెద్ద చర్చ జరుగుతుంది, రాజకీయ వర్గాల్లో కూడా జరుగుతుంది. అయితే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి అప్పచెప్తే వివిధ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా జాయింట్ పార్లమెంటరీ కమిటీలో వేస్తారు కాబట్టి ఆ పార్టీలకు సంబంధించిన వాళ్ళతో చర్చలు జరపవచ్చు, ఆ రకంగా ముందుకెళ్లొచ్చు. వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి పార్టీలతో కూడా చర్చలు జరపవచ్చు. మొత్తానికైతే జమిలీ ఎన్నికలకు వెళ్తేనే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తం చేస్తూ కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే ఈ యొక్క లోక్సభ ఈ యొక్క పార్లమెంట్ సెషన్ లో కూడా ఈ యొక్క అంశ బిల్లు పైన చర్చకు వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకేసారి ఎన్నికలకు వెళ్లాలనే ఆలోచనలో మాత్రము కేంద్రం ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కొన్ని చారిత్రక నిర్ణయాలు తీసుకోవడంలో సిద్ధహస్తుడు. మొదటి నుంచి ఏదైతే నిర్ణయాలు తీసుకోవడంలో ఆర్టికల్ 370D రద్దు చేయడం కానీ ఇలాంటి కొన్ని చారిత్రక నిర్ణయాలు తీసుకున్నాడు. ఇది అందులో భాగంగా జమిలీ ఎన్నికలు కూడా ఒక చారిత్రక నిర్ణయం అని చెప్పుకోవచ్చు. కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే ఇప్పటికే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి కొన్ని పార్టీలు వ్యతిరేకిస్తుండగా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు అయితే అనుకూలంగా ఉన్నాయి. మరి ఏ రకంగా ఎలా ముందుకెళ్ళబోతుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే పార్లమెంట్ లో ఆమోదం కంపల్సరీ, 2/3 మెజార్టీ కంపల్సరీ. ఈ యొక్క నేపథ్యంలో మరి ఆ బోటాబోటీ మెజార్టీ మాత్రమే అటు ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది. మరి ఏ రకంగా ఈ యొక్క బిల్లును గట్టెక్కిస్తుందనేది కూడా ఇంట్రెస్టింగ్ గా మారబోతుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే జమిలీ ఎన్నికలను పెట్టడానికే కేంద్ర ప్రభుత్వం ముందుకు వస్తుంది. అందులో భాగంగానే ఆమోదం తెలిపింది. ఇక పార్లమెంట్ పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన తర్వాత బిల్లును ఆమోదించుకోవడమే సర్వాయిగా ఉంది. అయితే ఇది ఎప్పటిలోగా ఆమోద ముద్ర పడుతుంది, ఎలా ఆమోద ముద్ర వేయడానికి ముందుకెళ్ళబోతుంది అనేది కూడా వివిధ పార్టీలతో సంప్రదింపులు జరిపిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. చిదంబరం.
ఎస్, ఓవరాల్ చూస్తే వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఇదే బీజేపీ పార్టీ గతం నుంచి కోరుకుంటూ వస్తుంది. అందుకు అనుగుణంగానే